సరైన ప్రాపర్టీని ఎంచుకోవడంలో తికమక పడుతున్నారా? ఇక ఆ కన్ఫ్యూజన్ వద్దు. అపార్ట్మెంట్లు, విల్లాలు, ప్లాట్లు మీకు కావలసినవన్నీ ఒకే చోట. Suman TV biggest property expo October 18th, 19th, HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
సింగరేణి కోల్ ఇండియా కార్మికులకు కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. దీపావళి, ఛత్ పూజ వంటి పండుగ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం బొగ్గుగని కార్మికులకు ప్రాఫిట్ లింక్డ్ రివార్డ్ స్కీమ్ పథకం కింద 1,03,000 వరకు బోనస్ అయితే చెల్లించనుంది. ఇటీవల తెలంగాణ ప్రభుత్వం సింగరేణి కార్మికులకు దసరా పండుగ సందర్భంగా ఒక్కో కార్మికుడికి 1,95,610 రూపాయల బోనస్ అయితే ప్రకటించింది. ఇప్పుడు దీపావళి కానుకగా కోల్ ఇండియా దాని అనుబంధ సంస్థల్లోని 2.09 లక్షల మంది కార్మికుల కృషికి గుర్తింపుగా ప్రకటించిన బోనస్తో ఉద్యోగులు సంతోషంలో ఉన్నారు. సింగరేణిలోని 41,000 మంది కార్మికులకు ఈ బోనస్ వర్తిస్తుంది. ఈ బోనస్ అక్టోబర్ 17న దీపావళి బోనస్ గా అందనుంది. దీపావళి పండగకు ముందే కోల్ ఇండియా ఉద్యోగులపై కాసుల వర్షం కురిపించనుంది కోల్ ఇండియా యాజమాన్యం. కార్మికుల మధ్య జరిగిన చర్చల అనంతరం పనితీరు ఆధారిత రివార్డు కింద బోనస్ ప్రకటించింది కోల్ ఇండియా కంపెనీ. గత సంవత్సరంలో కోల్ ఇండియా ఉద్యోగులు 93,750 రూపాయలు బోనస్ అందుకున్నారు. ప్రస్తుతం బోనస్ పెరగడంతో ఉద్యోగుల ఆనందానికి అవధులు లేకుండా పోతున్నాయి. బీసీసీఎల్, ఈసీఎల్తో సహా కోల్ ఇండియా వివిధ అనుబంధ సంస్థలైన లక్షలాది మంది ఉద్యోగులకు ఈ భారీ ప్రయోజనం అయితే చేకూరనుంది. సింగరేణి కోల్ మైన్స్ కార్మిక సంఘ కేంద్ర కమిటీ అధ్యక్షుడు దీని గురించి చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం గత సంవత్సరం 93,750 రూపాయల పిఎల్ఆర్ బోనస్ ప్రకటించింది. ఈసారి 9,250 రూపాయలు అదనంగా కలిపి మొత్తం 1,03,000 రూపాయలు బోనస్ ఇవ్వడానికి ముందుకొచ్చింది. ఈ బోనస్ ప్రకటనతో కంపెనీపై 2,153.82 కోట్ల ఆర్థిక భారం పడనుంది. మొత్తంగా నాన్ ఎగ్జిక్యూటివ్ ఉద్యోగులకు ఈ బోనస్ ప్రకటన జరిగింది. ఇక ఇదిలా ఉంటే కోల్ ఇండియా కింద ఉన్న అన్ని సంస్థలు బోనస్ చెల్లించనుండగా సింగరేణి మినహా మిగతా వారికి దసరా సమయంలోనే అందించారు. ఉద్యోగుల సంక్షేమం కోసం ఈ ప్రోత్సాహకాలు అందిస్తున్నట్లు కూడా సమాచారం. అంతేకాదు, బోనస్ ప్రకటించడం వల్ల ఉద్యోగులు మరింత ఉత్సాహం పెంచడం, ఉత్పాదకతను పెంపొందించడమే లక్ష్యంగా కంపెనీ ప్రకటించింది. సింగరేణి కార్మికులకు మాత్రం దీపావళికి ముందు చెల్లించడం సంప్రదాయంగా వస్తున్న విషయం కూడా మనకు తెలిసిందే.